మెంతం కూర పప్పు అండి ఈరోజు. మెంతం కూర పప్పు కోసం నేను కందిపప్పు చిన్న ఒక GLASS నిండా తీసుకున్నాను, అంటే మనకు సరిపోయినట్టుగా. కందిపప్పు మాత్రం రెండు సార్లు అయితే నేను కడగడం లేదు, ఒక్కసారి యూజ్ చేస్తున్నాను. ఎందుకంటే పప్పు రెండు సార్లు మూడు సార్లు కడిగితే కనుక మనకు ఉన్న బలమంతా వాటర్లోనే ఉంటుంది. పప్పు కడిగిన రెండు మూడు సార్లు కడగక్కర్లేదు పప్పుని, ఎందుకంటే ఆల్రెడీగా పాలిష్ పట్టి పెడతారు కదా పప్పుని, అందుకనేసి రెండు మూడు సార్లు కడగకూడదు. ఒక్కసారి జస్ట్ అలా కడిగేస్తున్నాను. కొద్దిగా అందులో వాటర్ వేసేసాను. ఇప్పుడు కొద్దిగా పసుపు యాడ్ చేస్తున్నాను. పసుపు యాడ్ చేసిన తర్వాత ఇందులో నేను శుభ్రంగా కడిగి పెట్టిన మెంతం కూర వేసేస్తున్నాను. ఇందులో మెంతం కూర చాలా హెల్దీ అండి, చాలా బాగుంటుంది. ఇసుక అయితే బాగుంటుందండి ఇందులో, అందుకనేసి ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు ఇందులో మనము టమాటా పండ్లు కూడా యాడ్ చేయాలి. ఇప్పుడు ఇందులో టమాటా ముక్కలు కూడా మనము కటింగ్ చేసేసి వేసేద్దాము. ఒక పక్కన మాత్రం హాట్ వాటర్ మాత్రం పెట్టాను పిల్లల కోసము తాగాలనేసి. ఇప్పుడు ఇందులో పెట్టేశాను కదా. చింతపండు అయితే నేను డైరెక్ట్ వేయడం లేదు, ఒక్కొక్కసారి చింతపండు వేస్తే కనుక పప్పు అనేది నలగదు, అందుకనేసి వాటర్ వేసి కొద్దిగా వదిలేసాను అనమాట నానాలి అనేసి. ఇప్పుడు నేను కుక్కర్కి మూత పెట్టేసి తమ్ముడు ఏవి నికాల్ దిక్తా హై అచ్చా చూ.
तू हाँ मेरे मेरे को देख नीचे कैमरा को देख।
ఇప్పుడు మూత మూసేసి మనం కుక్కర్ అనేది స్టవ్ మీద పెట్టేస్తున్నాను. మెంతం కూర పప్పు చాలా మంచిది, ఆరోగ్యమైన పప్పు అది. ఎందులైనా సరే మనము మెంతం కూర యాడ్ చేస్తే చాలా మంచిది. ఇప్పుడు చింతపండు సరిపడినట్టుగా కొద్దిగా పులుపు పడాలనేసి కొద్దిగా నాలుగు ఆకులు తీసుకున్నాను చింతపండు. ఒకటికి రెండు సార్లు శుభ్రంగా కడగాల, ఎందుకంటే దీంట్లో అయితే ఇంకా కంపల్సరీగా ఇసుక అనేది ఉంటుందండి. అందుకనేసి మనము ఒకటికి రెండు సార్లు కడిగేసి చింతపండులో కొద్దిగా వాటర్ వేసి వదిలేద్దాము. ఎవ్రీ మార్నింగ్ ఇప్పుడు నేను క్యారేజ్ కోసం అనేసి కంపల్సరీ వండాల్సిందే, అందుకనేసి పప్పు పెట్టాను అనమాట ఆల్రెడీగా. ఇప్పుడు ఇక్కడ నాకు హాట్ వాటర్ అనేది రెడీ అయిపోయింది. హాట్ వాటర్ కింద మంట అనేది తగ్గించి స్టవ్ ఆపేసాను, ఎందుకంటే ఎవ్రీ మార్నింగ్ మేము హాట్ వాటర్ తాగుతారు పిల్లలు. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని రైస్ కూడా కుక్ చేస్తున్నాను నేను, ఎందుకంటారా పిల్లల కోసము రైస్ క్యారేజ్ తీసుకెళ్తారు అనమాట మా పిల్లలు. అంటే వాళ్ళకి సరిపడినట్టుగా రైస్ వేస్తున్నాను, ఎక్కువ వేయడం లేదు, కొద్దిగా వేస్తున్నాను రైస్ అనేది.
గిన్నె ఒకసారి వాటర్ వేసి శుభ్రంగా కడుగుతున్నాను. ఎందుకంటున్నారా, కడిగి పెట్టి గిన్నెనే కానీ మనం పెట్టినా కానీ సరే ఒకసారి వాష్ చేస్తే మంచిది, అందుకనేసి వాష్ చేశాను. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసి రైస్ అనేది ఒక ఐదు నిమిషాలు నానితే చాలా మంచిది. రైస్ కూడా నేను రెండు సార్లే శుభ్రం చేస్తున్నాను. యూకికి పోతా బారు.
యూకి. ఓయ్.
అది మాది పెద్ద పిల్లి అండి. పెద్ద పిల్లి వచ్చిందంటే చిన్న పిల్లిని దాచే దాసేస్తాము. ఎందుకంటారా, ఇది మంచిది కాదు, వాడిని చూస్తే ఇంటికి ఇది అటాక్ చేస్తుంది ఎప్పుడు చూసినా కానీ సరే. అందుకనేసి అది వస్తుందంటే మాకు భయమే. ఇది బయటికి వెళ్ళి ఇప్పుడు వస్తుంది అన్నమాట, ఫుడ్ తిన్నీకి వస్తుంది అనమాట.
యూకి.
రెండు సార్లు శుభ్రంగా కడిగిన తర్వాత వాటర్ వేసి వదిలేస్తున్నాను బాగా నానాలి అనేసి. ఇప్పుడు ఇంకా మా అబ్బాయికి అర్జెంటుగా టీ పెట్టేసి ఇవ్వాల నేను, అందుకనేసి టీ గిన్నె తీసుకుంటున్నానండి. ఎందుకంటే ఆ అబ్బాయి four o'clock five o'clock అలా లెగిసి చదువుకుంటాడు అనమాట. అందుకనేసి పాల ప్యాకెట్ తీసుకుంటున్నాను. పాల ప్యాకెట్. చదువుకునే అబ్బాయిని నేనే డిస్టర్బ్ చేస్తున్నాను, పాపం వాడు ఫీల్ అయిపోతున్నాడు, మమ్మీ నన్ను చదువుకొని ఇవ్వడం లేదు నువ్వు అంటున్నాడు. అంటే నా మటుకు నేను తీసుకుందామంటే కొద్దిగా కరెక్ట్గా రావడం లేదు. నిన్న వేడి చేసి పెట్టిన పాలండి ఇవి, ఇవి కూడా ఇందులోనే యాడ్ చేసేస్తున్నాను. ఇంకా నేను టిఫిన్ చేయాలి రెడీగా. ఫస్ట్ ఇది అయిపోతే ఇంకా టిఫిన్ చేయవచ్చు. సరిపోయినట్టుగా నేను షుగర్ యాడ్ చేస్తున్నాను పాలుళ్ళకి. అంటే ఇప్పుడు టీ పెడుతున్నాను కదా అందుకనేసి. ఈ టీ పొడి అయితే ఇంకా స్పెషల్గా మా అబ్బాయి కేరళ నుండి తెప్పించాడు. సరిపోయినట్టుగా టీ పొడి
కేరళ కర్ణాటక.
కేరళ నుండి తెప్పించాడు రా. అన్నయ్య పెద్ద అన్నయ్య కాదురా, రెండో అన్నయ్య తెప్పించాడు అది. ఇప్పుడు స్టవ్ అనేది వెలిగించేసాను. స్టవ్ మీద కూడా మనము టీ అనేది పెట్టేసాము. ఇప్పుడు పాల గిన్నె తీసుకుపోయి ఇక్కడ పెట్టేసి ఇంకా నైటు నైట్ ఏం చేయాలరా,
ప్రాన్స్ కర్రీయా?
నైట్ అయితే ఇంకా చూడండి చూపిస్తాను. ఇవి మాత్రం ఇప్పుడు మా అబ్బాయి చూపించాడు కదా యూకి, మా యూకి కోసము, యూకీను రేయో వాళ్ళిద్దరి కోసము ఫిష్. ఇవి మాత్రం వీళ్ళకు నైటు.
ఓకే, మళ్ళీ తర్వాత వచ్చాయమ్మా. ఇప్పుడు మిర్చి, కరివేపత్త, పల్లీలు, శనగపప్పు. ఇక్కడ మాత్రం నైటు కొద్ది మిగిలిన రైసు లెమన్ రైస్ చేస్తున్నానండి. ఇక్కడ టీ కూడా బాయిల్ అయిపోయింది. విజిల్స్ కూడా నాకు రెండు వచ్చాయి. ఇంకొక విజిల్ వస్తే కనుక చాలు. పప్పు అనేది మూడు విజిల్లకి బాగా మెత్తగా నలిగిపోయి ఉంటుంది. ఇప్పుడు మనకు పప్పు అనేది బాగా నలిగిందండి, ఉడికిపోయింది అనమాట నలగడం అంటే. ఇప్పుడు పప్పు ఉడికిన తర్వాత నేను ఇందులో కొద్దిగా ఉప్పు యాడ్ చేస్తున్నాను. అంటే సరిపడినట్టుగా ఉప్పు మనం ఇందులో యాడ్ చేయాలి. అది నేను కళ్ళుప్పు వేస్తున్నాను. కళ్ళుప్పు అంటే ఏంటి, లావు ఉప్పు అనమాట. నేను పప్పు ఉడికేటప్పుడు కూడా నేను ఇది వేయలేదు, ఏంటి కారం పొడి వేయలేదు అనమాట. ఎందుకు వేయలేదంటే కనుక ఏంటో మరి తెలియదు, కానీ ఇక్కడ వాటర్కి మాత్రం ఫస్టే మనం కారం పొడి వేసామనుకోండి పప్పులో నలగదు అనమాట. ఒక్కొక్కసారి అంటే ఉడకదు. అందుకనేసి నేను చివర్లో బాగా ఎంతసేపు మనకు ఆవిరి పట్టేస్తే అయిపోయింది కదా, అందుకనేసి ఆవిరి పడితే చాలనేసి నేను ఇలా చేస్తాను. ఇప్పుడు మేతి పప్పు రెడీ అవుతుందండి. మేతి పప్పు రేముతున్నాను అనమాట. చాలా ఒంటికి చాలా అంటే చాలా మంచిది, హెల్దీ కూడా తెలుసా మేతి పప్పు. బాగా వేడిగా ఉన్నప్పుడే మనం కుక్కర్ మూత తీసిన వెంటనే వేడిగా ఉంటుంది కదా, అందుకనేసి మనము అప్పుడే కొద్ది కారం పొడిను, ఇప్పుడు చింతపండు ఎందుకు నేను చివర్లో వేస్తానంటే ఎప్పుడైనా కానీ సరే ఇందులో ఇసుక రాళ్ళు అవన్నీ ఉంటాయండి. మనం డైరెక్ట్గా పప్పులు వేసామనుకోండి పప్పు నలగడం పక్కన పెట్టేయండి, ఇసుక ఇసుకే ఉంటుంది అనమాట. అందుకనేసి కొద్దిగా చింతపండు పులుసు చివర్లో వేస్తాను అనమాట. ఎప్పుడైనా సరే డైరెక్ట్ పప్పులు వేయను. బాగా గమనించండి మీరు, చింతపండు నానబెట్టినప్పుడు ఎప్పుడైనా పప్పుచారు కానీ పులుసు కానీ పెట్టినప్పుడు నానబెట్టేసి మీరు తీయండి. మరి అడుగున ఎంత ఇసుక ఉంటుందంటే చాలా ఇసుక ఉంటుంది తెలుసా. మన పిల్లలు తింటారు కదా, మరి ఇసుక ఇసుకే ఉంటే ఇంకా ఇబ్బంది కదా. అందుకనేసి ఎప్పుడైనా సరే నేను చింతపండు పులుసుని తీసి పప్పులు వేస్తాను అనమాట. పదిహేను సంవత్సరాల నుండి నేను ఇలాగే చేస్తున్నాను. చూస్తున్నారు కదా, చింతపండు పులుసు కొద్దిగా నాలుగే నాలుగు ఆకులు నానబెట్టేసి పులుసుని తీసి వేసాను అనమాట. ఇప్పుడు మళ్ళీ ఒక్కసారి బాగా పప్పుని కారం పొడి వేసాం కదా ఇందాకనే, పప్పు అయితే బాగా వేడిగా ఉంది. ఆవిరి మీదనే మనకు ఘాట్ అనేది పోద్ది.
కారం పొడిది. అందుకనేసి ఇప్పుడు వేసినా కానీ సరే మనకి ఇబ్బంది అంటూ ఏటి ఉండదు. పప్పు టేస్ట్ కూడా ఏం మారదు. ఎగ్జాక్ట్లీ మనం పప్పు ఎలా చేస్తామో స్టార్టింగ్లోనే చాలామంది చేస్తారు. అయితే ఇంకా మనము ఈ వాటర్కి ఏటో బట్టి తెలియదు కానీ నాకు పప్పు ఒక్కొక్కసారి ఎంత కుక్కర్లు పెట్టి నల్ల పెట్టినా కానీ సరే నలగదు ఒక్కొక్కసారి, అంటే ఉడకదు. అందుకనేసి నేను చివర్లోనే వేస్తాను అనమాట. అదేం ఉడికి ఉడికే వస్తువు అయితే కాదు కదా, ఆవిరి పట్టేసి ఘాటు వెళ్ళిపోతే చాలు. ఇప్పుడు పప్పు ఏమేసామండి మనము. పప్పు ఏమైన తర్వాత కొద్దిగా ఇలాగ పప్పు గుత్తి తీసుకొని కొద్దిగా ఇలాగ వేస్తున్నాను. ఇప్పుడు పప్పు గుత్తిని కూడా శుభ్రం కడిగేస్తాము. ఇప్పుడు నేను ముందుగా ఒక కళాయి తీసుకొని నేను ఇక్కడ రైస్ పెట్టాను కదా, రైస్ పెట్టాను. ఒక పక్కన మాత్రం కుక్ అవుతుంది రైస్. కొద్దిగా చిన్న చిన్నది మంట పెట్టేస్తాను. ఇది మాత్రం దింపేస్తున్నాను. దింపేసి ఒక పక్కన పెట్టేస్తున్నాను. ఒక కళాయి తీసేసుకున్నానండి. కళాయి తీసేసుకొని కళాయి మాత్రం స్టవ్ మీద పెట్టాను. ఇంకా పప్పు తాలింపు కోసము సరిపడినట్టుగా ఇందులో నేను ఆయిల్ వేస్తున్నాను. అది అయితే మీకు కనపడదు గుడక, ఎందుకంటారా నేను కొద్దిగా కెమెరా పెట్టుకున్నాక నాకు కొద్దిగా ఇబ్బందిగా ఉంది, అందుకనేసి కొద్ది సైడ్కి పెట్టాను అనమాట. పప్పు కనపడలేదు కనపడలేదు చూపిస్తాను తర్వాత, ఇప్పుడు కనిపించదులేండి. ఇప్పుడు వెల్లుల్లిపాయలు వేసాను హీట్ ఎక్కిన తర్వాత. ఇప్పుడు కరేపత్తా మీకు సౌండ్ వస్తుంటుంది ఆల్రెడీగా. అయితే చూపించేంత అవకాశం అయితే ఇక్కడ లేదు నాకు, అందుకనేసి నేను చూపించలేకపోతున్నాను పప్పు తాలింపు. చూడండి ఎగిరి పడిపోతుంది నూనె గుడక. ఇప్పుడు ఇందులో చివర్లో నేను ఎండుమిర్చి యాడ్ చేస్తున్నాను.
ఎండుమిర్చి చివర్లోనే యాడ్ చేయాలి, ఎందుకంటారా ముందుగానే వేసామనుకోండి ఫాస్ట్గా అది వేడెక్కిపోయి నల్లగా మాడిపోతుంది అనమాట పప్పు తాలింపు. అందుకనేసి పప్పు తాలింపు ఎప్పుడైనా కానీ సరే మనం మాడకుండా చూసుకుంటే రుచి అనేది అదిరిపోతుంది. ఇప్పుడు పప్పు తాలింపు ఇందులో నేను యాడ్ చేసేస్తున్నాను. ఈ కళాయి స్పెషల్గా పెట్టుకున్నానండి నేను. పప్పు తాలింపు దీంట్లో పెడితేనే అదొక రుచి. పూర్వం నుండి మా పెద్దవాళ్ళ కాటి నుండి నేను అదే పప్పు తాలింపు పెడుతూ వస్తున్నాను. ఇప్పుడు పప్పు అనేది చూపిస్తాను నేను. కనిపిస్తుందా?